ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే దీపదానం చేస్తారో, జపం చేస్తారో, హోమం చేస్తారో వాళ్ళందరికీ కూడా చాలా విశేషమైన పుణ్యమైనటువంటి ఫలితాలు లభిస్తాయని చెప్పేసి మనకి ధర్మ గ్రంథాలు, పురాణాలు చెప్తున్నాయి. విచిత్రం ఏమిటంటే ఈ ఖగోళంలో ప్రతి పౌర్ణమికి కూడా జాబిలి నిండుగా కనపడుతుంది. కానీ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా విశేషమైన కాంతిను, చాలా పెద్దదిగాను కూడా చంద్రబింబం కనపడడం మనం చూస్తూ ఉంటాం ఈరోజు. అలాగే జ్వాలాతోరణం కూడా కార్తీక పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో నిర్వహిస్తూ ఉంటారు. ఈ జ్వాలాతోరణం వల్ల పరమశివుడు త్రిపురాసురుడైన రాక్షసుల్ని సంహరించి కైలాసం వెళ్ళగా పార్వతీదేవి శివుడికి దిష్టిదోషం తగిలిందని చెప్పేసి ఆమె ఆ జ్వాలాతోరణాన్ని ఏర్పాటు చేసి ఆ పరమశివుడికి దిష్టి తీస్తుంది. ఈ జ్వాలాతోరణం వెలిగించి శివపార్వతులను ఇద్దరినీ కూడా ఆ జ్వాలాతోరణం కింద నుంచి తీసుకెళ్తారు. అలాగే మనుషులందరూ కూడా దాని కింద నుంచి వెళ్తారు. దానివల్ల వెళ్ళడం వల్ల విశేషమైనటువంటి పుణ్య ఫలాలు లభిస్తాయని చెప్పేసి మనకి పురాణాలు చెప్తున్నాయి. అలాగే కార్తీక పౌర్ణమి కృత్తికా నక్షత్రంతో కలిపి వస్తే మహాకార్తీకని, భరణీ నక్షత్రంతో వస్తే మహాతిథి అని, అదే ఒక్కొక్కసారి సంభవిస్తూ ఉంటుంది. రోహిణీ నక్షత్రం దగ్గర సంభవిస్తే దేవతలకు కూడా ఆ రోజు లభ్యం కాని విశేషమైన పర్వదినంగా మనకి హేమాద్రి, పద్మపురాణం, బ్రహ్మపురాణం తెలియజేస్తున్నాయి. అందుచేత మనం మానవుడిగా జన్మించినందుకు మనకి బుద్ధి జ్ఞానంతో పాటు వాక్కుతో పాటు విశేషమైనటువంటి మనకి అనేక ఈ సృష్టిలో చరాచర సృష్టిలో అనేక జీవరాశులు మనకు ఉపకారం చేస్తున్నాయి. అందుచేత ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈ దీపాన్ని ఎవరైతే చూస్తారో కీటకాదులు, దోమలు, చెట్లు, ఉభయచరాలు వీటన్నింటికి కూడా మోక్షం లభించాలని ఈ దీపం చూసినంతనే వారికి మరి జన్మ లేకుండా ఆ పరమేశ్వరుడు ఐక్యమైపోవాలని చెప్పేసి మనకి పరమశివుడు వరం ఇవ్వడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా మన యొక్క పురాణాల్లో వివరంగా ఉన్నాయి.
త్రివతి సంయుక్తం వన్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరాత్ ఘోరాత్ దివ్యః జ్యోతిః నమోస్తుతే. కార్తీక దామోదర ప్రీత్యర్థం గోఘృత దీప దానం తుభ్యమహం సంప్రదద్యే నమః.